Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. వైఎస్ఆర్సీపీ వాళ్ళ కలలు ఎలా ఉంటాయంటే, మళ్ళీ గౌరవ అబ్దుల్ కలాం గారి మాటను గుర్తు చేసుకుందాం మనం. ఆయన చెప్పారు, కలలు కనండి, వాటిని నిజం చేసుకునేందుకు కష్టపడండి, డ్రీమ్ బిగ్, పెద్ద కలలు కనండి అన్నారు. చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్కి సంబంధించి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి సంబంధించి IT రంగానికి చాలా పెద్ద కల కన్నారు. దానికి సైబరాబాద్ అనేది సాక్ష్యం, అందరికీ తెలిసిందే, అందరూ ఒప్పుకునేటువంటిదే. ఒప్పుకోని వాళ్ళు ఇదేదో వేరే వాళ్ళు చేశారంటే దేనికి ఏం చేశారు, IT పార్క్కిను సైబరాబాద్ నగరానికి డిఫరెన్స్ అనేది ఉంది అనేది వాళ్ళకి తెలియలేదు. సరే, పక్కన పెడదాం. అలా కలగన్నారు, సైబరాబాద్ నిర్మించారు, ఎన్ని ఇండస్ట్రీస్ వచ్చాయనేది తెలిసిందే. అక్కడ ఉన్నటువంటి మన ఇన్సూరెన్స్ రెగ్యులేటరీ డెవలప్మెంట్ అథారిటీ కావచ్చు, ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్, ఇలాగా సిటీని డెవలప్ చేసి IT wing, అటు ఫైనాన్షియల్ వచ్చినటువంటి ప్రైవేట్ బ్యాంకులు, ఎందుకంటే మొత్తం ఒకసారి అక్కడికి వెళ్ళి చూస్తే అర్థమవుతుంది, అదేదో వేరే నగరంలో ఉన్నామేమో అన్నటువంటి విధంగా ఉంటుంది. అలాగే ఒక కలగన్నారు. ఇక రాజశేఖర రెడ్డి గారు జలయజ్ఞం అనేటువంటి ఒక కలగన్నారు. ఆయన కూడా మేఘమథనం అని కలగన్నారు. కానీ మేఘమథనం మధ్యలోనే తుస్సుమంది. ఆ మేఘమథనం అనేది మధ్యలో తుస్సుమంది. కేసీఆర్ గారు కలగన్నారు తెలంగాణ, ప్రత్యేక తెలంగాణ సాధన అని. అందరిలాగే, అందరూ ఉద్యమ నాయకుల్లాగే ఆయన కూడా కలగన్నారు. మొత్తానికి తెలంగాణ అనేది వచ్చింది. అలాగే రాష్ట్రానికి సంబంధించి ఇరిగేషన్ రంగంలో నేను ఇలా చేయాలని కలగన్నారు. కాళేశ్వరం అని చెప్పి కట్టారు. సరే, అందులో లోటుపాట్లని పక్కన పెడితే ఒక భారీ ప్రాజెక్ట్ని అయితే పూర్తి చేయగలిగారు. ఇలా ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారికి, వైఎస్ఆర్సీపీ వాళ్ళకి ఈ కళ అనేటువంటి దానికి ఒక స్టాండర్డ్ మీనింగ్ ఉండిపోయింది. ఏంటి అంటే, ముప్పై ఏళ్ళు మనమే అధికారం, why not one seventy five, ఇది మాత్రమే వాళ్ళ కళ, ఇది మాత్రమే వాళ్ళ కళ అనుకోవాలి. అయితే ఇప్పుడు సరికొత్తగా వాళ్ళ కళలు ఏం చేస్తున్నాయంటే, వాళ్ళ విషప్రచారం, వాళ్ళ ఆలోచన తీరు ఎలా ఉంటుంది అనేది మళ్ళీ ఒకసారి బయట పెట్టుకుంటున్నారు. గుడ్ మార్నింగ్ ధర్మవరం పేరుతో విదేశీ కార్లలో రోజు పొద్దున్నే ఒక టీషర్టు, ట్రాక్ ప్యాంటు వేసుకొని ప్రతి వీధి వీధి తిరిగి స్కూల్లో పిల్లలకి ఇచ్చినట్టు ఒక బండి మొత్తాన్ని కొనేసి లోపల ఇచ్చేసి డబ్బులు ఇచ్చేసినట్టుగా ఏదైతే చేశారో, అలాగే ఉన్నటువంటి అవినీతి ఆరోపణలు ఇవన్నీ చూసుకొని ఓడిపోయినటువంటి Kethireddy వెంకట్రామిరెడ్డి గారు వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయం నుంచి వెలువరించినటువంటి ఒక అత్యద్భుతమైనటువంటి సందేశం, అమరావతిలో చేపల చెరువులు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు మళ్ళీ కలగంటున్నాడు, ఆ కళని సాకారం చేసుకునే దిశగా ప్రయత్నాలు చేస్తున్నాడు ఆయన పెద్ద మనిషి. క్వాంటమ్ వ్యాలీ అని, IT corridor, IT సెక్టార్లో అని, ఇలాగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, ఇవన్నీ ఆయనకు అంటున్నటువంటి కళలు. ఏం చెప్తున్నారు? ఏఐ క్వాంటమ్ వ్యాలీ అని చంద్రబాబు అంటూ ఉంటే, మేము వచ్చామంటే అమరావతిలో ఆక్వా వ్యాలీ పెడతాం, చేపల చెరువులు పెడతాం అమరావతిలో. జగన్మోహన్ రెడ్డి గారి ఫిష్ ఆంధ్ర అందరికీ గుర్తుందా? పులివెందుల్లో ఈ స్టాల్స్ని రిబ్బన్ కటింగ్ చేసి అక్కడ చెప్తూ, పులివెందుల ప్రజలు, రాయలసీమ ప్రజలు, ముఖ్యంగా రాయలసీమ ప్రజలు ఇలా చేపలు కానీ, రొయ్యలు కానీ, పీతలు కానీ ఎప్పుడు తింటారని కలలో కూడా అనుకుని ఉండరు. ఇది ఆయన చేసిన వ్యాఖ్య. అంటే పక్కనున్నటువంటి మార్కెట్ల నుంచి వాళ్ళకి కనీసం చేపలు, పీతలు, రొయ్యలు ఇలాంటి సీ ఫుడ్స్ కూడా దొరకవా?
తెప్పించుకోలేరా? డౌట్. అసలు వాళ్ళకి అది తినే అవకాశం కూడా లేదా? ఆ రోజుల్లో మనం అనుకున్నటువంటిది ఇప్పుడు కూడా అలాగే అనుకోవాల్సి వస్తుంది. భీమవరంలో భీమవరంలో ఈ చేపల చెరువుల యజమానులందరూ కూడా, ఎందుకంటే ఆక్వాకి నెంబర్ వన్ ప్లేస్ అక్కడ ఉంది కాబట్టి వాళ్ళు మాకు ఒక సొంత ఎయిర్పోర్ట్ కావాలి, మేము ఇక్కడ నుంచి ఎక్స్పోర్ట్ చేసుకోవడానికి, మా సరుకుని ఇక్కడ నుంచి డైరెక్ట్గా పంపించుకోవడానికి, మధ్యలో ట్రాన్స్పోర్టేషన్, రోడ్ ట్రాన్స్పోర్టేషన్లో కొంచెం మళ్ళీ అక్కడి నుంచి డౌన్లోడ్ చేసి మళ్ళీ వేరే కార్గోకి ఎక్కించడానికి అటు విజయవాడ ఎయిర్పోర్ట్కు ఇంకో చోటకి ఇలా పంపించుకోవాలి, మేము ఇంటర్నేషనల్ కూడా మేము చేసుకోవాలి, అలాగే వివిధ రాష్ట్రాలకి యాక్సెస్ ఉండడానికి మేము ఇక్కడ నుంచి మేము నడిపించుకోవడానికి మాకు ఒక ఎయిర్పోర్ట్ ఇక్కడ నిర్మించి ఇవ్వండి, ప్రత్యేకంగా ఇది ఆక్వా ఎయిర్పోర్ట్ అని దీనికి నామకరణం చేయండి అని చెప్పి ఎప్పటి నుంచో వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. ఎందుకంటే అంత అవసరం ఉంది. రొయ్యల చెరువులు, చేపల చెరువులు, సీ ఫుడ్స్ అన్నిటికీ కూడా అక్కడి నుంచి ప్రధానంగా ఉంటుంది కాబట్టి తీసుకెళ్ళి నేను అక్కడ పెడతాను ఈ ఆక్వా వ్యాలీ అంటే నిజంగానే అమ్మా ఇంత గొప్ప ఆలోచన వీళ్ళకి వచ్చిందిరా అని చెప్పి మనం ఆలోచించడానికి ఉండేది. ఎక్కడైతే టెక్నాలజీ ఎవల్యూషన్ అనేది రావాలి, రాజధాని నగరం ఏ విధంగా నిర్మాణం అవ్వాలో దాన్ని ఏ విధంగా మనం ఫ్యూచర్ సిటీగా, భవిష్యత్తులో ప్రపంచంలో టాప్ వన్ సిటీగా లేదా టాప్ టెన్ సిటీస్లో ఒకటిగా అమరావతిని నిలపాలి అని చెప్పి కలలు కంటుంటే ఓ పక్కన వీళ్ళొచ్చి అమరావతిని మేము ఏం చేస్తాం, మేము ఇక్కడ కేవలం చేపల చెరువులు తవ్విస్తాం, చేపల చెరువులు తవ్విస్తాం, చేపల మార్కెట్ చేస్తాం అంటున్నారు. ఇది వాళ్ళ ఆలోచన. విదేశాల్లో చదువుకుని వచ్చినటువంటి వ్యక్తే, విదేశాల్లో వ్యాపారాలు చేసి వచ్చి వచ్చినటువంటి వ్యక్తే వెంకట్రామిరెడ్డి గారు. మరి ఇంత తెలివి తక్కువగా ఎలా మాట్లాడారో నాకు అర్థం కావట్లా. సరే, ఓడిపోయిన తర్వాత చాలా మాట్లాడుతున్నారు, ఎందుకంటే ఎక్కడెక్కడ తప్పిదాలు చేశారు, ఏం చేశారు అనేవి పునశ్చరణ ఒకసారి చేసుకుంటూ మనస్సాక్షికి చెప్పుకుంటూ ప్రశ్నించుకుని సమాధానాలు చెప్పుకుంటూ మారారులే పర్వాలేదు, సద్విమర్శలు చేసుకుంటారు ఎప్పటి నుంచి అయినా, దేని మీద బురద చల్లకుండా ఉంటారు. ఈ విధ్వంసపూరితమైనటువంటి వాతావరణం ఇవేమీ లేకుండా ఆయన వ్యాఖ్యలు కానీ వైఎస్ఆర్సీపీ నేతల వ్యాఖ్యలు ఉంటాయి అనుకుంటే రప్ప రప్ప వస్తే నరికేయడమే, చంపేయడమే, వేసుకుంటూ వెళ్ళిపోవడమే. ఎక్కడ గంగమ్మ జాతరలో పొట్టేలు తలలు నరికినట్టుగా నరుక్కుంటూ వెళ్ళిపోవడమే. సో వీళ్ళకి వెంకటరామరెడ్డి గారు కావచ్చు, మిగతా వాళ్ళు కావచ్చు, ఇలాంటి వీళ్ళకి ఎలా ఉందంటే పరిస్థితి, అసలు క్వాంటమ్ వ్యాలీ అంటే అర్థం అన్న తెలుసా, అమరావతి నగర నిర్మాణానికి సంబంధించి ప్లాన్ ఆఫ్ యాక్షన్ అనేది తెలుసా? ఎప్పుడు చూసినా మేము మూడు రాజధానులు అని చెప్పి కోర్టుల్లో మొట్టికాయలు తిన్నప్పటికీ కూడా ఇంకా తప్పుడు ప్రచారాలు, ఇంకా విష ప్రచారాలు ఇవే తప్ప సరైనటువంటి ఒక ఆలోచన చేద్దాం, నిజమైనగా ఒక హుందాతనమైనటువంటి రాజకీయం చేద్దాం, సద్విమర్శ చేద్దాం, ప్రభుత్వాన్ని నడిపిద్దాం. ప్రభుత్వం నడుస్తుంది కాదు, మనం ప్రభుత్వాన్ని నడిపిద్దాం వాళ్ళని సరైనటువంటి దారిలో, దానికి ఇగో ఈ సూచనలు సలహాలు ఇద్దాం అన్న ఆలోచన ఎందుకు రావట్లేదు వీళ్ళకి నాకు తెలియట్లా. ఇంకా ఈ రకమైనటువంటి విష ప్రచారాలు, ఈ రకమైనటువంటి తెలివి తక్కువతనాన్ని బయట పెట్టుకున్నట్టే ఉంది.
నేను నిజంగా ఆనందించేవాడిని నిజంగా ఆనందించేవాడిని భీమవరంలో కానీ ఆక్వాకల్చర్ మనకి ఎక్కడైతే ఎక్కువగా ఉందో అక్కడికి తీసుకెళ్ళి, ఇప్పుడు కరేడు భూములు ఉన్నాయి, కరేడు దగ్గర మత్స్య సంపద, నెల్లూరు సముద్ర తీరం ఈ మొత్తం ఈ అంతా కూడా స్ట్రెచ్ తీసుకెళ్ళి వైజాగ్ దగ్గర ఇలాగా ఆక్వా వ్యాలీ అనేది ప్రతి చోట పెడతాం మేము అని ఉంటే చాలా చక్కగా ఉండేది. తీసుకొచ్చి అమరావతిలో పక్కన ఐటీకి మొత్తం అన్నిటికీ కూడా అన్నిటికీ సంబంధించి రాజధాని నగర నిర్మాణం అంటే మేము చేపల చెరువులు పెడతాం, అక్కడికి వచ్చి ఆక్వా వ్యాలీ అని పేరు పెడతా ఉంటారు. ఇది మరి ఏమనాలి వీళ్ళని? దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి ఇది bird మీడియా.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.